వర్మ. పత్రికా మిత్రులందరికీ కూడా నమస్కారం. నేను డాక్టర్ వెంకటేశ్వరరావు, రోటరీ క్లబ్ విజయనగరం నుంచి గవర్నర్గా ఎలక్ట్ అయ్యాను. మాది district three zero two zero అంటాం. ఇచ్చాపురం నుంచి విజయవాడ వరకు ఎనభై రెండు క్లబ్బులకి ఎనభై రెండు ప్రెసిడెంట్స్ ఉంటారు. ఎనభై రెండు మంది ప్రెసిడెంట్స్కి ఒక లీడర్ని గవర్నర్ అంటారు. ఇలా గవర్నర్స్ ఇండియాలో నలభై నాలుగు ఉంటాము. ప్రపంచం మొత్తం మీద ఐదు వందల ముప్పై ఐదు మంది ఉంటాము. రెండు వందల ఇరవై కంట్రీస్ నుంచి రెండు వందల ఇరవై కంట్రీలో నలభై నాలుగు వేల క్లబ్బులతో పంతొమ్మిది ఐదు నుంచి కూడా వరల్డ్లో లార్జెస్ట్ ఇంటర్నేషనల్ ఎన్జిఓగా, మెంబర్షిప్ ఆర్గనైజేషన్గా ఉన్న ఏకైక సంస్థ రోటరీ ఇంటర్నేషనల్. మా యొక్క immediate thrust programme polio eradication. ఇప్పటికి నైన్టీన్ ఎయిటీ ఫైవ్ నుంచి పోలియో ప్లస్ ప్రోగ్రామ్ ప్రారంభించి ఇన్ని సంవత్సరాల్లో తొంభై తొమ్మిది పాయింట్ తొమ్మిది శాతం పోలియో కేసులు ప్రపంచం మొత్తం మీద నుంచి ఎరాడికేట్ చేయగలిగాం. ప్రపంచానికి మేము ఒక మాట ఇచ్చాం, ప్రామిస్ చేసాం. ఐదు సంవత్సరాల లోపు ఉన్న పిల్లలు, ప్రపంచంలో ఉన్న పిల్లలందరికీ కూడా పోలియో రహిత ప్రపంచాన్ని సృష్టిస్తామని మనం శపథం చేశాం. ఆ శపథాన్ని పురస్కరించుకొని ఇప్పటికీ అన్ని తొంభై ఎనిమిది దేశాల్లో పోలియో ఎరాడికేషన్ ప్రాధాన్యత రోటరీ ఇంటర్నేషనల్ తీసుకున్నది. ఓన్లీ రెండు కంట్రీస్లో మిగిలింది, ఆఫ్ఘనిస్తాన్, పాకిస్తాన్లో. ఇప్పుడు అక్కడ కేసెస్ పెరుగుతుండడం మూలంగా భారతదేశంలో ఎప్పటికైనా సరే ఈ పోలియో మహమ్మారి మళ్ళా విజృంభించడానికి అవకాశం ఉంది. గత పదకొండు సంవత్సరాలు పెట్టి పోలియో లేకపోయినా సరే మనకి ఎప్పుడైనా పొరుగు దేశాలు మన మిత్ర దేశాలు కాదు కాబట్టి ఛాన్సెస్ మనకు ఉన్నాయి. కాబట్టి నిరంతరం ఎనభై రెండు క్లబ్బులు మొత్తం ఇండియా అంతా కూడా ఈ రోటరీ అవేర్నెస్ మీటింగ్స్ కండక్ట్ చేయడం కానీ, అలాగే రోటరీ తరఫున ఫండ్స్ రేజ్ చేయడం కానీ అన్నీ కూడా చేస్తున్నది. ఇది ఇంటర్నేషనల్గా చేస్తుంది. డిస్ట్రిక్ట్ వైజ్ చూసేసరికల్లాను ఇప్పటికీ డిఫరెంట్ సిఎస్ఆర్ యాక్టివిటీస్ ద్వారా కూడా మనం ఒక eight hundred sewing machines last year నుంచి ఈ ఇయర్ వరకు కూడా బిలో పావర్టీ లైన్ ఉన్న ఉమెన్ ఇచ్చాపురం నుంచి విజయవాడ ఉన్న క్లబ్లో చాలామంది ఎయిట్ హండ్రెడ్ మెంబర్స్కి ఇచ్చాము. ఒక్కొక్క మిషన్ కూడా ఏదైతే మీకు హై స్పీడ్ మిషన్ ఇప్పుడు చూసారో ఆ హై స్పీడ్ సూయింగ్ మిషన్ మనం ఇప్పటికి ఎనిమిది వందల మందికి ఇవ్వడం జరిగింది. అలాగే ఒక పంతొమ్మిది మొబైల్ క్రిమిటోరియంస్ కూడా ఇవ్వడం జరిగింది. అది ఈచ్ కాస్ట్ పదిహేను లక్షల దాకా ఉన్నది. ఎవరికైనా మృతి చెందిన తర్వాత వాళ్ళకి గంటలో విత్ గ్యా హెచ్పి గ్యాస్ తోటే బాడీని బర్న్ చేయడానికి అవకాశం ఉన్న మొబైల్ క్రిమిటోరియంస్ కూడా పంతొమ్మిది సెంటర్స్లో ప్రారంభించడం జరిగింది. అలాగే డిపెండెంట్గా ఉన్న విజువల్లీ ఛాలెంజ్డ్ పీపుల్కి ఇండిపెండెంట్గా చేయడానికి వాళ్ళకి ఆర్టిఫిషియల్ ఇంటెలిజెంట్ స్మార్ట్ గ్లాసెస్ ఇప్పటికి last nearly two hundred and seventy five glasses ఇవ్వడం జరిగింది. ఒక్కొక్క గ్లాస్ ఖరీదు మనకి థర్టీ ఫైవ్ థౌజండ్ దాకా పడుతుంది అనమాట. ఇలాగా అలాగే సర్వైకల్ క్యాన్సర్ వ్యాక్సినేషన్కి నుంచి ఇందాకే ఈ క్లబ్ ద్వారానే ఆ ఇనిషియేషన్ స్టార్ట్ అయింది. వెయ్యి మంది తొమ్మిది నుంచి పద్నాలుగు సంవత్సరాల్లో ఉన్న ఆడపిల్లలకి గర్భాశయ ముఖ క్యాన్సర్ రాకుండా ఆ ప్రయత్నం చేస్తున్నాము. అలాగే పదివేల మంది ఈ సంవత్సరం పదివేల మంది పిల్లలకి, ఆడపిల్లలకి ఈ సర్వైకల్ క్యాన్సర్ వ్యాక్సినేషన్ రాకుండా ప్రయత్నాలు మనం ప్రారంభించాం. ఆల్రెడీ నాలుగు లక్షల డాలర్స్తో కృష్ణా జిల్లాలో ఈ కార్యక్రమాన్ని ప్రారంభించడానికి కూడా సన్నాహాలు జరుగుతున్నాయి మనకి. అట్లానే డిఫరెంట్ డిఫరెంట్ యాక్టివిటీస్ మనం డిస్ట్రిక్ట్ లెవెల్లో చేస్తూ ఉంటాము. అలాగే క్లబ్ లెవెల్కి వచ్చేసరికల్లాను ఈ రోజు నుంచి మనం ఒక రావాడ అనే ఒక విలేజ్లో అక్కడున్న గవర్నమెంట్ స్కూల్లో four K V solar electrical system ఇవ్వడం జరిగింది. అది కూడా విత్ బ్యాటరీస్ బ్యాకప్ కూడా ఇవ్వడంతో ఈవెన్ పవర్ పోయినా సరే, ఈవెన్ మబ్బుగా ఉన్నా సరే ఆటోమేటిక్గా బ్యాటరీ ద్వారా ఉన్న పవర్ ద్వారానే మనకి కరెంట్తో పిల్లలకి చదువుకుంటారని. సో రోటరీ మెయిన్గాను ఒక ఏడు ఫోకస్ ఏరియాస్ మీద పనిచేస్తుంది. ఒకటి పీస్ అండ్ కాన్ఫ్లిక్ట్, దాన్ని పురస్కరించుకొని ప్రపంచ దేశాల మధ్యలో ఉన్న వైవిధ్యాలని, వార్స్ని తగ్గించడానికి కూడా పీస్ ఫెలోషిప్స్ అనేది తీసుకెళ్తుంది. అలాగే ఈరోజు మన కమ్యూనిటీ అండ్ ఎకనామిక్ డెవలప్మెంట్లో ప్రోగ్రామ్ ద్వారాను ఈరోజు ఒక ఎయిటీన్ సూయింగ్ మిషన్స్ ప్లస్ ఒక హై స్పీడ్ సూయింగ్ మిషన్ కూడా బిలో పావర్టీ లైన్ ఉమెన్కి ఇవ్వడం జరిగింది. అది ఎకనామిక్ అండ్ కమ్యూనిటీ డెవలప్మెంట్. అట్లాగే బేసిక్ ఎడ్యుకేషన్ లిటరసీ స్కూల్స్లో ఈరోజు వీళ్ళు అదే స్కూల్లో, రావాడ స్కూల్లో బెంచెస్ కానీ, టాయిలెట్స్ కానీ, వాళ్ళు ఆడుకోవడానికి మ్యాట్స్ కానీ ఇలాంటి అన్ని సమకూర్చడం జరిగింది. అదన్నీ బేసిక్ ఎడ్యుకేషన్ లిటరసీ ప్రోగ్రాంలో మనం చేస్తుంటాం. డిసీజ్ ప్రివెన్షన్ ట్రీట్మెంట్లో పోలియో ఎలా చేస్తున్నాం, అలాగే సర్వైకల్ క్యాన్సర్ వ్యాక్సినేషన్ కూడా డిసీజ్ ప్రివెన్షన్ ట్రీట్మెంట్ చేస్తున్నాం. అలా మదర్ అండ్ చైల్డ్ ఫోకస్ ఏరియాలో మనకి ప్రత్యేకంగా మెటర్నిటీ సెంటర్స్కి వెళ్ళి వాళ్ళకి వాళ్ళకి అందరికీ న్యూట్రిషనల్ ఫుడ్ ఇవ్వడం కానీ, వాళ్ళ యొక్క హెల్త్ అవేర్నెస్ మీట్స్ చేయడం కానీ, వాళ్ళకి హెల్త్ క్యాంప్స్ కండక్ట్ చేయడం కానీ మనం జరుగుతూ ఉన్నది. అట్లాగే ఎన్విరాన్మెంట్ ఈ సంవత్సరము సెవెంత్ ఏరియా ఫోకస్ ఎన్విరాన్మెంట్ ఈరోజు ఉదయం నుంచి కూడా మొక్కలు నాటడం జరిగింది. ప్రజలందరికీ కూడా అవగాహన మనం తీసుకొస్తున్నాం అనమాట. సో ఇలాగా ఇంటర్నేషనల్ నుంచి డిస్ట్రిక్ట్ లెవెల్ నుంచి క్లబ్ లెవెల్ వరకు కూడా చాలా వరకు యాక్టివిటీస్ చేస్తుంటాము. ఈ అవకాశం ఇచ్చిన అందరూ కూడా రోటరీ క్లబ్ పోర్ట్ సిటీ వాళ్ళకి ప్రత్యేక ధన్యవాదాలు తెలియజేసుకుంటున్నాను. Thank you very much. ఎన్ని నిమిషాలు?
ఇప్పుడు ఇదివరకు నేను రోటరీ క్లబ్ విశాఖ పోర్ట్ సిటీ ప్రెసిడెంట్ని, అధ్యక్షులుగా ఈ ఇయర్ నిర్వర్తిస్తున్నాను. ఇంతవరకు మా రోటరీ డిస్ట్రిక్ట్, రోటరీ జిల్లా అంటారు, త్రీ జీరో టూ జీరో అధ్యక్షులైనటువంటి డాక్టర్ ఎం వెంకటేశ్వరరావు గారు ఆల్రెడీ రోటరీ గురించి ప్రత్యేకత గురించి చెప్పడం జరిగింది. మా రోటరీ క్లబ్ విశాఖ పోర్ట్ సిటీ పంతొమ్మిది వందల తొంభై ఐదులో స్థాపించడం జరిగింది. ఆ రోజు నుంచి ఈ రోజు వరకు కూడా ఎన్నో మంచి కార్యక్రమాలు చేసుకుంటూ వస్తూనే ఉన్నాము. మాకు ప్రత్యేకమైన ప్ర పర్మనెంట్ ప్రాజెక్టులు రెండు ఉన్నాయి. ఒకటి rotary blood centre, rotary diagnose centre. దీని ద్వారా ఎంతోమంది నిరుపేదలకు అవనివ్వండి, మంచి మెడికల్ టెస్టులు కానీ ఏవైనా అతి తక్కువ ధరలో బ్లడ్ సదుపాయాలు చేయటం జరుగుతుంది. ఇంతకు ముందు కూడా ఎన్నో సిఎస్ఆర్ ప్రాజెక్ట్ నుంచి, గ్లోబల్ గ్రాంట్స్ నుంచి కూడా మేము ఎన్నో ప్రాజెక్టులు చేయటం జరిగింది. అందులో టాటా మెమోరియల్ క్యాన్సర్ హాస్పిటల్ కూడా రెండు కోట్ల రూపాయల ఎక్విప్మెంట్ కూడా అక్కడ ఇవ్వడం జరిగింది. అదేవిధంగా ఇప్పుడు గత ఆరు నెలల్లో కూడా ఎన్నో సూయింగ్ మిషన్లు ఇవ్వటం జరిగింది. ప్రత్యేక ఎన్నో స్కూల్స్కు కోవిడ్ టైంలో హ్యాండ్ సూ హ్యాండ్ వాషెస్ హ్యాండ్ వాషెస్ ఏర్పాటు చేయడం జరిగింది. అదేవిధంగా ఈ ఎకనామిక్ డెవలప్మెంట్లో సార్ చెప్పినట్టుగా చాలామంది కుట్టు మిషన్లు ఇవ్వటం జరిగింది. ప్రత్యేకంగా ఆడవాళ్ళ కోసం అనేసి నాలుగైదు వొకేషనల్ ట్రైనింగ్ సెంటర్స్ ఏర్పాటు చేయడం జరిగింది. అందులో శిక్షణ పొందిన ప్రతి మహిళకు ప్రతి సంవత్సరం కూడా మేము మిషన్లు, కుట్టు మిషన్లు అందచేయడం కూడా జరుగుతుంది. ఈ సంవత్సరం ఒక అతి మంచి కార్యక్రమంగా మా రోటరీ క్లబ్ సభ్యులు అయినటువంటి రోటరీ రొటేరియన్ డాక్టర్ ఓనా మురళీకృష్ణ గారు అనేసి ఆయన మేనేజింగ్ డైరెక్టర్, మన మహాత్మా విశాఖపట్నంలో ఉన్నటువంటి మహాత్మా గాంధీ క్యాన్సర్ హాస్పిటల్కి ఆయన మేనేజింగ్ డైరెక్టరు. ఆయన సిఎస్ఆర్ గ్రాంట్ ద్వారా ఇరవై ఐదు లక్షల రూపాయలు సదుపాయం చేయడంతో ఈరోజు రోటరీ జిల్లా ద్వారా మా క్లబ్ ద్వారా ఒక వెయ్యి మంది బాలికలకి ఉచిత గర్భ గర్భాశయ ముఖ ద్వారా నివారణ టీకాలు ఇవ్వడం జరుగుతుంది. సర్వైకల్ క్యాన్సర్ అంటారు, హెచ్పివి క్యాన్సర్ అంటారు దీన్ని. ఈ విధంగా ఇత గత ఆరు నెలల ముందు కూడా మేము పాపా హోమ్లో ఉన్నటువంటి బాలికలకు కూడా ఇవ్వడం జరిగింది. ఈ వెయ్యి మంది కా బాలికలకు కూడా రాబోయే ఆరు నెలల్లో కూడా మేము ఈ ట్యాక్స్ వ్యాక్సిన్ ఇచ్చి ఆదుకుంటామని చెప్తున్నాము. ఈ విధంగా మా రోటరీ క్లబ్ ఇంతవరకు కృషి చేస్తూ ఉన్నది. రాబోయే రోజుల్లో కూడా మంచి మంచి కార్యక్రమాలతో ప్రజలకు సేవలు చేస్తూ, పబ్లిక్ సేవలు చేస్తూ, ఎకనామిక్ డెవలప్మెంట్గా మహిళాభివృద్ధికి కృషి చేస్తూ, పిల్లల చదువులు అనవని దేంట్లో అవనివ్వండి, చిల్డ్రన్ కానీ అన్ని చోట్ల తోడ్పాటుగా ఉంటామని ప్రత్యేకంగా ధన్యవాదాలు తెలుపుకుంటున్నాను. Thank you అండి.